ఒకప్పుడు ఒక నగరంలో హంజా అనే ధనవంతుడు ఉండేవాడు. అల్లా అతనికి ఎంతో సంపద ఇచ్చాడు. కానీ అతనికి ఒక చెడు అలవాటు ఉండేది. అతను ఎప్పుడూ పేదవారికి, అనాథులకు, అవసరంలో ఉన్నవారికి పట్టించుకునేవాడు కాదు. ఇది నా సంపద అని దానిని జాగ్రత్త చేసుకునేవాడు. ఒకరోజు నగరంలో ఒక పెద్ద కరువు వచ్చింది. నీళ్లు, ఆహారం దొరకని పరిస్థితి. చాలా మంది నిరుపేదలు హంజా ఇంటి ముందు వచ్చి భిక్షమడుగుతున్నారు. కానీ హంజా తమ ఇంటికి తాళం వేసుకుని లోపల ఎవ్వరిని అనుమతించలేదు. తన ఆహారాన్ని కాపాడుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఒక చిన్నారి తన తల్లితో కలిసి హంజా ఇంటికి వచ్చింది. అల్లా పేరుతో కొంచెం ఆహారం ఇవ్వండి, నా తల్లి చాలా రోజుల నుంచి భోజనం చేయలేదు అని అంది. హంజా వారిపై కోపంతో విరుచుకుని పడ్డాడు. ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, అల్లా మీకోసం ఆహారాన్ని సమకూర్చే ఉంటాడు, పోండి అని అరుస్తాడు. ఆ అమ్మాయి కన్నీళ్లు మింగుతూ అంది, అల్లా మా కోసం తప్పనిసరిగా ఆహారాన్ని సమకూర్చుతాడు, కానీ కొన్నిసార్లు మీలాంటి వాళ్ల చేత సహాయం పంపిస్తాడు అని అంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ రాత్రి హంజాకు నిద్ర పట్టలేదు. ఆ చిన్నారి చెప్పిన మాటలు మదిలో కదులాడుతూనే ఉన్నాయి. అల్లా ఇచ్చిన సంపదను తాను ఇతరులతో పంచుకోలేదని తెలుసుకున్నాడు. రాత్రి ఒక విచిత్రమైన కల వచ్చింది అతనికి. ఆ కలలో తాను ఊరి చివర పొలిమేర వద్ద నిలబడి ఉన్నాడు. అక్కడ ఒక పెద్ద పుస్తకం ఉంది. ఆ పుస్తకం తెరవబడింది. అది తాను చేసిన ఆచారాల పుస్తకం. అయితే ఆ పుస్తకంలో మంచి పనుల పేజీ ఖాళీగా ఉంది. పక్కన ఉన్న దైవదూత ఇలా అన్నాడు, హంజా, నువ్వు చాలా సంపాదన సంపాదించావు, కానీ మంచి పనులు మాత్రం చేయలేదు. అల్లా వద్ద నీకు ఏ పుణ్యము లభించదు అని అన్నాడు. ఆ మాటతో హంజాకు భయమేసింది. హంజా భయంతో నిద్రలేచి ఇలా అన్నాడు, నిజం, సంపద శాశ్వతం కాదు, కానీ మంచి పనులు చేసుకుంటే నేను ఖియామత్ దిన్ అంటే ఆఖిరత్ రోజున నాకు తోడుగా ఉంటాయి అని తెలుసుకున్నాడు. అప్పుడే ఉదయం కాకముందే అతను తన ఇంటి గుమ్మం తెరిచాడు. ఆ చిన్నారి అమ్మాయి ఉన్న చోటికి వెళ్లి ఆహారం, దుస్తులు, డబ్బులతో సహాయం చేశాడు. ఇక తన సంపద నుంచి ఒక భాగం ఎప్పటికీ పేదలకు ఇవ్వాలని ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నాడు. మెల్లిగా హంజా కేవలం ధనవంతుడే కాదు, అల్లా దగ్గర నిజమైన సుఖాన్ని సంపాదించే వ్యక్తి అయ్యాడు. సోదరులారా, ఇది ఒక కథ మాత్రమే. దీనిని పిల్లలకు తాకీదు చేయడానికి చెప్పడం జరిగింది. సోదరులారా, ఇలాంటి మంచి కథలు పిల్లలకు గాని వినిపిస్తూ ఉంటే వాళ్ళు కూడా రేపు మంచి పనులు చేసే అవకాశాలు ఉంటాయి. అయితే సోదరులారా, మేము శాశ్వతంగా ఈ ఇహలోకంలో ఉండేవాళ్ళం కాదు. ఏదో ఒక రోజు మాకు చావు తప్పనిసరిగా వస్తుంది. అందుకే అల్లా సుబ్హానహు తఆలా కుల్లు నఫ్సిన్ జాయిల్ ఖతల్ మౌత్ అన్నాడు. ప్రతి ఒక్క ప్రాణి చావు రుచి చూడవలసిందే. అయితే సోదరులారా, మేము చేసుకున్న మంచి పనులే రేపు మాకు ప్రళయ దినం నాడు కాపాడుతాయి అని ఈ కథ యొక్క నీతి.